Annitiki Digule పడేవారికి Bhagavad Gita లో మంచి పరిష్కారములున్నవి. సమస్య 1. ఎన్నో ప్రయత్నాలు చేశాను, కానీ ఏ విషయంలోనూ సత్ఫలితం కలగలేదు. మనసును నిరుత్సాహం ఆవరించింది, ధైర్యము సన్నగిలింది. ఏ పని చేయాలన్నా ఏదో భయం, మంచి జరగదేమోనని చాలా కుంగిపోయాను. ఏం చేయాలి? దీనికోసము భగవద్గీతలోని సెకండ్ చాప్టర్లో మూడో శ్లోకంను చదివి మన యొక్క జీవితంలో అన్వయించి మన యొక్క దిగుల నుంచి బయటపడవచ్చును. భగవత్ శ్లోకంను వినండి.
క్లైబ్యం మాస్మగమః పార్థ నైతత్త్వయ్యుపపద్యతే. క్షుద్రం హృదయ దౌర్బల్యం త్యక్త్వోత్తిష్ఠ పరంతప.
కావున ఓ అర్జునా, పిరికితనమునకు లోను కావద్దు. నీకిది ఉచితము కాదు. ఓ పరంతప, తుచ్చమైన ఈ హృదయ దౌర్బల్యమును వీడి యుద్ధమునకై నడుము బిగింపుము.
మనం ఎప్పుడూ నిరుత్సాహపడకూడదు. మనలో ఉండే శక్తి మనకు తెలియదు. మనం ఎన్నో మంచి విజయాలను సాధించినాము కాబట్టి ఇలా మనము కుంగిపోకూడదు. ధైర్యం తెచ్చుకోవాలి. నీచమైన పిరికితనాన్ని వదిలిపెట్టాలి. ఉత్సాహంతో దైవం మీద భారం వేసి మన యొక్క కర్తవ్యాన్ని నిర్వహించడానికి నడుం కట్టాలి. తప్పక లక్ష్యాన్ని సాధిస్తాము. ప్రతి పనిని నిష్కామకర్మతో చేయాలి. మన శరీరం ఎక్కడుందో మనస్సు కూడా అక్కడే ఉండాలి. మనం చేస్తున్న పని యందు మన యొక్క ఆలోచనలు రావాలి కానీ గతంలో జరిగిపోయిన కానీ భవిష్యత్తులో జరిగిపోయిన ఆలోచన రాకూడదు. అట్లా వస్తూ వస్తే మన యొక్క మనస్సు మన యొక్క స్వాధీనం లేదని అనుకోవాలి. దానికోసం మనస్సును ఎలా మన మాట వినాలని అభ్యాసం సాధన చేయాలి. మన మాట వినాలంటే ఏం చేయాలి? సత్యయుగమైన సాంకేతికమైన మనస్సును నియంత్రించడం అనేది మనిషికి ఓ సాహస కృత్యమే. నిజమైన పరాక్రమవంతులు ఎవరంటే మహాసామ్రాజ్యాలను జయించిన అశోకుడు, అలెగ్జాండర్ లాంటి వారు కాదు. మనోరాజ్యాన్ని జయించిన వారే నిజమైన మహావీరుడు. రణరంగంలో 1000 మందిని 1000 సార్లు ఓడించిన వీరుని కన్నా తన మనసును తాను జయించినవాడు మహావీరుడు అందురు.
అభ్యాసం ప్రాధాన్యాన్ని సవరించే ఒక చిన్న కథను తెలుసుకుందాం. ఒకసారి ఒక మహారాజు తన రాజ్యంలోని పశువుల కాపరి తెలివితేటల్ని పరీక్షించదలిచాడు. రాజభవనానికి వారందరినీ పిలిపించి భటులను ఒక్కొక్కరికి ఒక్కొక్క మేకను ఇమ్మని ఆజ్ఞాపించాడు. ఆ మేకను బలిష్టంగా పెంచిన వారికి 10,000 రూపాయలు బహుమతి ఇస్తానని ప్రకటించినాడు. అయితే అక్కడికి వచ్చిన తర్వాత మేకలు ఆకులను తినకూడదని షరతు విధించినారు. మేకలు కడుపు నిండా ఆకులు తింటే వాటికి ముఖం సుత్తి జోటికి వెళ్ళవు అని గ్రామస్తులు అనుకున్నారు. అందువల్ల మేకలకు మేత బాగా పెట్టి పశువుల కాపులందరూ తమ మేకలను తోలుకుంటూ రాజస్థానికి చేరుకున్నాడు. అప్పుడు రాజు అక్కడ ఆకుల కుప్పను వేయించాడు. ఆకులను చూసిన వెంటనే మేకలు పరిగెత్తుకుంటూ వచ్చి ఆకులను మేయమారంభించింది. కానీ ఒకే ఒక మేక మాత్రం అలాగే నిలబడి ఉంది. అప్పుడు రాజు ఆకుల్ని చూడగానే తినడానికి పరిగెత్తిన మేక స్వభావం అలాంటిది, నీ మేక ఆకులు తినకుండా ఎలా ఉండగలిగింది అని పశువుల కాపరి అడిగినాడు. అందుకు అతడు, రాజా, మేక ముందు రోజు ఆకుల కుప్ప వేసి అది తినడానికి నోరు తెరగానే దాని మూతి మీద కర్రతో ఒక దెబ్బ తీసేవాడిని. అలా ప్రతిరోజు చేయడం వల్ల అది దెబ్బలకు భయపడి ఆకులు తినడం మానేసింది అని చెప్పాడు. మహారాజు ఆ పశువుల కాపరి తెలివితేటలకి సంతోషించి 10,000 రూపాయలను సత్కరించినాడు. మేక ఆకులు తినడం కర్రతో కొట్టిన రైతుల మన మనస్సును మేక ఆకులను చెడు ఆలోచనలు పోతుంటే బుద్ధి అనే కర్రతో భయం పెట్టాలి. అలా కొద్ది కాలం అభ్యాసం చేస్తే మనసు నియంత్రించవచ్చు. మన యొక్క మనస్సు అనేక ఆలోచనలతో నిండి ఉంటుంది. కాబట్టి మనం ఎప్పుడు బుద్ధి అని దాంతో, ఆత్మ బుద్ధి అని దాంతో మన యొక్క మనసును నియంత్రించాలి. సత్యయుగమైన సాంకేతిక యుగమైన అభ్యాసమే ఈ సమస్యకు పరిష్కారం. పూర్వము ఋషులు సైతం మనోనియంత్రణకు ఎన్నో వేళ్ళు అభ్యాసం చేసేవారు. అలాంటప్పుడు ఈ ఆకర్షణ యుగంలో ఉంటూ కొద్ది రోజుల్లోనే మనోనియంత్రణ సాధించాలనుకోవడం అత్యాశ కదా. అందుకే ఓర్పుతో, పట్టుదలతో, విశ్వాసంతో నిరంతరం అభ్యాసం చేసినట్లయితే తప్పక మనోనియంత్రణ సాధ్యమవుతుంది. అప్పుడు ఈ కథలోని మహారాజు పశువులు కాపరి తెలివితేటలకు మెచ్చి బహుమానించినట్లు భగవంతుడు మన కృషికి, శ్రద్ధకు మెచ్చి జీవిత లక్ష్యాన్ని సాధించేలా ఆశీర్వదిస్తాడు. కాబట్టి ప్రతి ఒక్కరూ తప్పక మన యొక్క మనస్సును మన మాట అంటే కొంత అభ్యాసం చేయాలి.
వీడియో చూసినా మరియు విన్నా మీ అందరికీ ధన్యవాదాలు. వీడియోలో వచ్చిన ప్రతి విషయం గురించి తెలుసుకుని ఆచరించండి. అప్పుడు మాత్రమే మీకు ఫలితం వస్తుంది. ఫలితం వస్తే మీ యొక్క జీవితము ఆనందదాయకమవుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ వీడియోలో ఉన్న ప్రతి విషయాన్ని తెలుసుకుని దాన్ని ఆచరించడానికి ప్రయత్నించండి. హరి ఓం. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శుభం భూయాత్.